గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా. సరిగొమ్ములా సిరుల తీగవే పాలనందిని పాలగువ్వవే, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా. నేల పొత్తిళ్ళల్లా నీ చేత వేసిన విత్తనాలు నెత్తు రోసుకొని మొలకెత్తి, విత్తనాలు నెత్తు రోసుకొని మొలకెత్తి, విత్తనాలు నెత్తు రోసుకొని పచ్చాని పొదలయ్యి ఏపుగా పూని మోయలేక మట్టిని ముద్దాడుతుంటాయి,
మొలకెత్తి, మోయలేక మట్టిని ముద్దాడుతుంటావు, మోయలేక మట్టిని ముద్దాడుతుంటావు.
వాగు ఒడ్డుకుని వ్యవసాయము పూల తోటని సంసారము, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా.